మాతృదేవోభవ. ఈనాటి పాఠ్యాంశం మనం తొమ్మిదో తరగతి చైతన్యం అనే పాఠ్యాంశాన్ని ఈరోజు మనం స్వాగతం పలుకుతున్నాం. చైతన్యం అంటే ఏంటి? చైతన్యం అంటే ప్రేరణ ఇవ్వడం లేదా మేలుకొల్పడం. అంటే కవి తన యొక్క గుండెలో ఉన్నటువంటి భావాలని తన కలము ద్వారా గేయ రూపంలో అందించాడు. అభ్యుదయం, అభ్యుదయం అనేసరికి మనకు గుర్తు రావాల్సిందే మహాకవి శ్రీశ్రీ గారు. తన యొక్క మహాప్రస్థానం అంటే గొప్ప ప్రయాణం. ఆ ప్రయాణంలో భాగంగా ప్రతి ఒక్క మానవును కూడా మేలుకొల్పాడు. అభ్యుదయ గేయం ద్వారా చైతన్యం అనే పాఠ్యాంశాన్ని అందించినటువంటి కవి తాపి ధర్మారావు గారు మనకి ఎలా మానవుణ్ణి అంటే స్వార్థం కోసం, స్వార్థం కోసం కాకుండా పరుల ఉపయోగం కోసం చెప్పాడు తాపి ధర్మారావు గారు. ఆయన రాసినటువంటి గేయం ఎట్లా ఉంటుందంటే, ఈ గేయం యొక్క నడవడిక మొత్తం కూడా ఈ యొక్క కిన్నెరను మీటుతూ, అంటే ఇదివరకు మనం ప్రాచీన కాలంలో అందరం తెలుగు వాళ్ళమే. రామాయణంలో రామాయణంలో ఎరుకుల రామాయణం అని ఉండేది. ఎరుకుల వాళ్ళందరూ కూడా రామాయణం రామాయణం పాడుతూ ఉండేవారు అనమాట. అట్లనే ఆ విధంగా మనకి రుద్రవీణ సినిమాలో చుట్టూ పక్కల చూడరా చిన్నవాడా, చిక్కుల్లో చిక్కుకున్నవాడా, కాని రాని గ్రుడ్డి జపం లేద పాదనక లేదనక స్వార్థం అంటూ ఒక పద్యం వస్తుంది. బ్రతుకు కానీ ఇక వ్యర్థం అంటూ. అలాగే ఇక్కడ కూడా మన ఈ చైతన్యం అనే గేయం కూడా ఆ విధంగా వస్తుంది. ఆ దానిలో భాగంగా ఒకసారి మనం చూద్దాం. తందాన తానాన తందాన తానాన తానాన నననాన తందాన తననాన. అందమగు మేఘాల సందులో ఒక చిన్ని గొంతిలో దూరే ఆనందమును కై పాడుకుందామనే చింత కూడదది కూడదది, పుట్టు గ్రుడ్డుకు పోకురా ఓ కవి ఒట్టి మ్రోడువు కాకురా, పుట్టు గ్రుడ్డుగా పోకురా ఓ కవి ఒట్టి మ్రోడువు కాకురా. తందాన దననాన తానాన తందాన దననాన. ఏకతార్ పాటలను ఇంకా చాలించర కాకతో జగమొక్క కమ్మొచ్చునే తీసే లోకతంత్రులు గొంతులోని పల్కించరా, పాత రోజులు పోయరా ఓ కవి రోత పాటలు మానరా, పాత రోజులు పోయరా ఓ కవి రోత పాటలు మానరా. దిక్కులను చూచిన చుక్కలను.